ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో బాట గంగానమ్మ గుడి లేఔట్ కాలనీలో తెలుగుదేశం పార్టీ శంఖారావం సూపర్ సిక్స్ పథకాలను చింతలపూడి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తన విజయానికి అందరూ సహకరించాలని, సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్ కోరారు. అనంతరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే టిడ్కో ఇళ్ల సమస్యలు, అలాగే డ్రైనులు వెంటనే వేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి ప్రసాద్, నీరుకొండ రామకృష్ణ, కర్ణం రాంబాబు, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు పసుమర్తి శ్రీనివాస్, చింతలపూడి శ్రీనివాస్, అప్పలనాయుడు, పెరుగు సత్యనారాయణ, గౌరీ, చింతల లక్ష్మి, స్వర్ణ, పుష్ప, నాగమణి, వీర్రాజు, బోనా లక్ష్మి, మద్దుల సత్యవతి, మద్దుల జ్యోతి, నాయుడు, రామిరెడ్డి, సందీప్, సుజాత, మధుసూదన్ రావు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన ఆఫీస్ ఇది. ఇంకా ఎక్కువ మాట్లాడను, ఇంకా చేతలను చూపిస్తాను. వచ్చిన అందరూ కూడా thanks చెప్తూ అందరూ కూడా భోజనం చేసేయాలి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అలా పద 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 అలా. రాములు పెట్టుకునేది లేదా? అబ్బాయి ఉండాలి, అన్నీ ఉండాలి.
వాళ్ళిద్దరికీ కూడా లేవు. ఏటీఎం గారికి, నాయుడు గారికి, సీను గారికి కూడా.
తెలుగుదేశం చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, అచ్చెన్నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం. రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం.
మీరు అసలు కనబడట్లేదు, బ్లాక్ వచ్చేసారు. నీడబడింది, నీడబడింది, నీడ లేకపోతే అక్కడికి వెళ్ళిపోండి మీరు, నీడబడిపోతుంది.
ఏలూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, తాడేపల్లిగూడెం వెళ్ళాలన్నా, ఎక్కడికైనా రాష్ట్రంలో విపరీతమైనటువంటి ఆర్టీసీ ఛార్జీలు పెంచడం వల్ల ఎక్కడికి కూడా ప్రయాణం చేయలేక ఆడపిల్లలు మానేస్తున్నారు. దానివల్ల ఏమైందంటే చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళి ఆర్టీసీ బస్సు మహిళలకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే మీరు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, శుభకార్యాలకు వెళ్ళొచ్చు, మీ అమ్మగారిని చూడడానికి వెళ్ళొచ్చు, నాన్నగారిని చూడడానికి వెళ్ళొచ్చు, అన్నదమ్ములకి వెళ్ళొచ్చు, మీ చుట్టాల దగ్గరికి వెళ్ళొచ్చు. హ్యాపీ. నెక్స్ట్ మీకు ఎవరికైనా మీ కుటుంబంలో ఒక ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా, చిన్న కుటుంబాలు ఉన్నాయి, రైతు కుటుంబాలు కూడా ఉన్నాయి, వాళ్ళకి సంవత్సరానికి 20,000 రూపాయలు, 20,000 రూపాయలు చొప్పున ఇవ్వుతుంది.
ఇస్తున్నారు, చంద్రబాబు ఇస్తారన్నారు. రెండోది, ప్రతి మహిళకి కూడా ఇప్పుడు మీ ఇంట్లో 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తులకి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి 1500 రూపాయలు, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. ఒకవేళ ఇద్దరుంటే 36,000 రూపాయలు వస్తుంది ఆడపిల్లల మీద. ముగ్గురుంటే 48,000, అలాగే నలుగురు ఉన్నా పర్వాలేదు, ఎంతమంది ఉంటే అంతమంది 18,000 రూపాయలు చొప్పున. నెక్స్ట్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఫస్ట్లో ఏమన్నాడు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేను 15,000 రూపాయలు ఇస్తానని నమ్మబలికి ఓట్లు వేయించుకున్న తర్వాత 15,000 రూపాయలకి పరిమితం చేశాడు. ఆ 15,000 రూపాయలు ఇచ్చాడా? అది కూడా ఇవ్వలే. దాంట్లో మళ్ళీ 1,500 రూపాయలు కట్ చేసి టాయిలెట్స్ క్లీనింగ్ అని చెప్పేసి 13,500 రూపాయలు ఇచ్చి మనం మోసం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నారమ్మ. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి డిఫరెన్స్. నెక్స్ట్ మీ ఇంట్లో ఎవరైనా మీ అబ్బాయిలు కానీ లేకపోతే మీ తమ్ముళ్ళు కానీ ఎవరైనా చదువుకుని ఉద్యోగం రాక ఇంట్లో ఉంటే, నిరుద్యోగంగా ఉంటే ఆ వ్యక్తికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. ప్లస్ అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తే వేలాది పరిశ్రమలు తీసుకొచ్చి దాదాపుగా ఆయన లక్ష్యం ఏంటి, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి, అంటే ఉద్యోగం వచ్చేంత వరకు కూడా మనకి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పడం జరిగింది. మరి ఈ రకంగా అలాగ 6 పథకాలని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. మరి మీరందరూ కూడా మీ వరకే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులకి, బంధువులకి, మీ ఆత్మీయులకి అందరికీ తెలియపరిచి చంద్రబాబు నాయుడు గారు వస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, మన బ్రతుకులు బాగుంటాయి. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, గ్యాస్ రేట్లు పెరిగిపోయినాయి, బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి, వేల కరెంటు ఛార్జీలు చూసాం. చాలా చిన్న ఇంటికి కూడా 1000, 1500 వచ్చే పరిస్థితి వచ్చింది.
చాలా దారుణం అండి, బాగా పెరిగినాయి.
అలాగే భవన కార్మికులు పనిచేసే పరిస్థితి లేదు. ఇసుక విపరీతంగా రేటు పెంచేశారు. అన్ని రకాల కూడా మోసం చేసింది. మీరు ఇది ప్రతి ఇంటికి కూడా మీ ఒక్కళ్ళే కాకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండడం కోసం మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టి 11వ సారి. ప్రసాద్ గారు
పైన లైట్ అయిపోయావా?
రండి, అందరూ రండి. చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు పెట్టారు. ఏమైనా ఐడియా ఉందా? తెలిసిందా? ఏమిటి? కాదు, రైతు వారికి
15,000 రూపాయలు అండి.
రైతు వారికి
అదండి మామూలుగా రైతు వారి రైతు భరోసా కింద 20,000, మామూలుగా ఉద్యోగ పిల్లలకి ఇంట్లో చదువుకున్న వాళ్ళకి జాబ్ రాని వాళ్ళకి 3,000 రూపాయలు, ఈరోజు
నిరుద్యోగులు నిరుద్యోగులు అండి.
గ్యాస్ బండ్లు 3 ఫ్రీ అండి.
ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమంది
అంతమంది ఆడపిల్లలకి ఇంట్లో వాళ్ళు చదువుకున్న వాళ్ళకి 15,000 రూపాయలు.
గుడ్. చెప్పు చెప్పు.
బస్సులు ఫ్రీ బస్సులు ఎక్కడికి వెళ్ళినా మన రాష్ట్రంలో అందరికీ ఆడవాళ్ళకి మట్టుకి ఆధార్ కార్డు మీద ఫ్రీ బస్సు
సౌకర్యం.
అంటే మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలు కూడా ప్రజల్లోకి వెళ్ళినాయి అనేది ఇదే నిదర్శనం.
చదువుకుని.
మీ పేరు?
కొవ్వూరు దుర్గారావు, కొవ్వూరు దుర్గారావు
దుర్గారావు గారు.
మరి నీకు ఇంకేం కావాలో మన కాలనీలో అడుగు.
కారంపాటేనండి. కాకతీయారు మేము అందరం.
ఓకే, తెలిసి అందరికీ ఎలా ఉంది పార్టీ పరిస్థితి?
కాలనీలో ఏం కావాలో అడుగు. దొరకరా దొరకరా,
ఎలా ఉంది
బాగానే ఉందండి,
మన కాలనీలో ఏం కావాలి చెప్పు.
పార్టీ పరిస్థితి? ఎలా ఉంది?
బాగానే ఉందండి.
చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి ఇస్తే బాగుంటుందా?
చంద్రబాబు గారు వస్తేనే బాగుంటుంది.
జగన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉంది ఇప్పుడు?
చెప్పుకుంటే దారి తెరి లేకుండా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి పోనీ.
దొంగల రాజ్యం అని చెప్పు.
మా కాలనీలో మరీ దారుణంగా ఉండేది.
బా.
రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఏమీ లేకుండా ఉందండి. మేము ఇక్కడ రసికలమండి. మేము 20 మంది కుటుంబాలు ఉన్నాయండి. ఎవరికైనా మంచి అయినా చెడ్డ అయినా మంచి ఏమైనా బట్టలు తీద్దామన్నా ఒక ట్యాప్ కానీ ఒక ఎప్పుడైనా ఒక చెంటు తాళంలో మాకు చెట్టు కట్టి ఇవ్వమని ఇంతవరకు ఒకసారి అడిగామండి గురునాథం గారిని గ్రౌండ్లో మీటింగ్ మీద. అప్పటికప్పుడు ఏ సమాధానం లేదు. ఇది మొత్తంతో మాకు ఆ సాయం చేయాలని మా అందరికీ మా సంఘం తరఫున కోరుతున్నాను.
తప్పకుండా ఈసారికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపి ఉమ్మడి అభ్యర్థిగా రోషన్ కుమార్ గారికి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా. చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, చాలా సేవా మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఆయన కానీ రేపు బంపర్ మెజార్టీతో మనం గెలిపించుకుంటే మన కాలనీలో చాలా ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు అన్నీ మాకు తెలియపరిచారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ. తప్పకుండా భవిష్యత్తులో మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఇటు రామంజీపురం తెలియట్లేదు, జంగడం తెలియట్లేదు, ఇక్కడ అభివృద్ధి.